మనం చూసుకోవచ్చు, ఒకసారి చూడొచ్చు కదా, అదిగో క్లియర్గా చూడండి. మనం ఆయన గెలిచిన నెల రోజుల్లోనే ఆయన మార్క్ ఏంటి అనేది చూపించే ప్రయత్నం చేస్తున్నారు. పిఠాపురంలో కొత్తగా రంగులేస్తున్నారు, చక్కగా సీసీ కెమెరాలు అవి కూడా ఏర్పాటు చేస్తున్నారంట. ఎల్ఈడి స్క్రీన్స్ కావచ్చు, లోపల టీ స్టాల్స్ కావచ్చు, అన్నిటికీ టెండర్స్కి పిలిచారట. ముఖ్యంగా పెయింట్లు కానీ రంగులు కానీ మిగతా ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి, అంటే ఒక అసలు బస్ స్టాండ్ అంటే ఒక 10 మంది వచ్చి ఇక్కడ స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే ప్రయాణికులు కావచ్చు, ఇక్కడ టూరిజం ప్లేస్ కాబట్టి పిఠాపురంలో ఆధ్యాత్మికంగా అటు కుక్కుటేశ్వర స్వామి, మన దత్తాత్రేయ స్వామి, ఇలా అనేక ఉప్పాడ బీచ్ కావచ్చు, అనేక అవకాశాలు ఉన్నాయి ఇక్కడ రావటానికి, పర్యాటకులు రావటానికి. కనీసం బస్ స్టాండ్కి చూస్తే అసలు ఒక రోజు వస్తే, ఫస్ట్ రోజు నేను వస్తే అసలు బస్ స్టాండ్కి రావాలంటేనే ఇది బస్ స్టాండా, ఎవరన్నా దొంగతనాలు చేసేవాళ్ళు ఉంటారేమో, లేదంటే అసలు ఒక లేడీస్ అయితే కొంతమంది భయపడిపోయిన పరిస్థితి కూడా కనిపించింది అప్పట్లో. అసలు ఇక్కడ ఒక లోపలికి వచ్చి ఒకళ్ళు కూర్చోవాలంటేనే భయపడిపోయేంత దారుణమైన పరిస్థితులు కనిపించాయి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు రావటం, ఆయన గెలవటం, గెలిచిన తర్వాత వెంటనే ఈ చుట్టూ ఉన్నటువంటి చెత్త అంతా కూడా క్లియర్ చేపించేసి, ముఖ్యంగా ప్రొక్లైన్లతో అంతా కూడా చెత్తని క్లియర్ చేపించి, ముఖ్యంగా ఇంతకు ముందు ఇదే చెట్ల మధ్యలో గంజాయి తాగేవాళ్ళు అంట. చాలా మంది గంజాయికి అలవాటు పడిపోయి ఈ ఏరియాస్లో ఇది బస్ స్టాండ్ అడ్డాగా అనేక అక్రమ పనులన్నిటికీ కూడా దీన్ని కేంద్రంగా వాడుకునేవాళ్ళని తెలుస్తుంది. అయితే ఇప్పుడు పూర్తిగా పరిస్థితి అయితే మారబోతుంది.